నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మదనపల్లి నియోజకవర్గంలో మైనారిటీలదే హవా. ఇద్దరు మైనారిటీ లీడర్ల మధ్య అసెంబ్లీ ఎన్నికల సమరంతో రాజకీయం రంజుగా మారుతుంది. ఇక్కడ గత రెండు ఎన్నికల నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్న వైసీపీ హ్యాట్రిక్ పై కన్నయ్యగా ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలనే కసితో TDP ఉంది. ఈ క్రమంలోనే రెండు పార్టీలు అభ్యర్థులను మార్చి పోటీ చేస్తున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే నవాజ్ బాషాకు హ్యాండ్ ఇచ్చిన జగన్ ఈసారి నిస్సార్ అహ్మద్కు టికెట్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ జగన్ ఇక్కడ అభ్యర్థిని మార్చారు. రెండు వేల పద్నాలుగులో మదనపల్లి నుంచి గెలిచిన దేశాయి తిప్పారెడ్డి పక్కన పెట్టి నవాజ్ బాషాకు టికెట్ ఇచ్చారు. ఇప్పుడు ఆయనను కాదని అహ్మద్ను బరిలో నిలిపారు. TDP కూడా ఈసారి అభ్యర్థిని మార్చింది. సిట్టింగ్ ఎమ్మెల్యే నవాజ్ బాషాకు సొంత అన్నైన షాజహాన్ బాషాకు చంద్రబాబు టికెట్ ప్రకటించడంతో రాజకీయం మలుపు తిరుగుతోంది. అన్నమయ్య జిల్లాలో అతిపెద్ద పట్టణం మదనపల్లె. వర్తక వాణిజ్యాలకు పట్టణ కేంద్రంగా విలసిల్లుతోంది. ముఖ్యంగా టమాటా, ఉల్లి, మిరప మార్కెట్లు మదనపల్లి నుంచే లావాదేవీలు కొనసాగిస్తున్నాయి. దేశ విదేశాలకు మదనపల్లి నుంచి ఎగుమతులు దిగుమతులు జరుగుతున్నాయి. రాజకీయంగానూ ఈ పట్టణం కీలకమైంది. మదనపల్లె కేంద్రంగా ప్రత్యేక జిల్లాను ఏర్పాటు చేయాలని ఎప్పటి నుంచో డిమాండ్లు వినిపిస్తున్నాయి. రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గాన్ని అన్నమయ్య జిల్లాగా ఏర్పాటు చేసిన ప్రభుత్వం రాయచోటిని జిల్లా కేంద్రంగా చేయడం మదనపల్లి వాసులకు ఆగ్రహం తెప్పించింది. ఈ నియోజకవర్గంలో రెడ్డి, ముస్లిం, మైనారిటీ, బలిజ కమ్యూనిటీ ఓటర్లదే ఇక్కడ ఆధిపత్యం. ఓటర్లను ఆకట్టుకునేందుకు రెండు పార్టీల అభ్యర్థులు తీవ్ర ప్రయత్నాలే చేస్తున్నాయి. మదనపల్లె లేకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజకీయాలను ఊహించలేం. ఈ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల నలభై ఆరు వేలకు పైగా ఓటర్లున్నారు. ఇప్పటి వరకు మదనపల్లిలో పదిహేను సార్లు ఎన్నికలు జరగ్గా Congress ఆరు, TDP ఐదు, వైసీపీ సిపిఐలు రెండే సార్లు ఇక్కడి నుంచి గెలుపొందాయి. రెడ్డి, కమ్మ, ముస్లిం మైనార్టీ నేతలు మదనపల్లి నుంచి ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. రాష్ట్ర విభజన తర్వాత ఈ నియోజకవర్గం వైసీపీ చేతిలోకి వెళ్ళిపోయింది. ఈసారి రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరు సాగుతుంది. ఇరు పార్టీలు మైనార్టీ నేతలకు టికెట్లు ఇవ్వడం, ఒకే కుటుంబంలోని కీలక నేతల్లో ఒకరిని అధిష్టానం పక్కన పెట్టగా మరొకరిని అభ్యర్థిగా ప్రకటించడంతో మదనపల్లి మోతెక్కుతుంది. గత రెండు ఎన్నికల్లో మదనపల్లిలో గెలవలేకపోయిన TDP ఈసారి ఎలాగైనా జెండా ఎగరవేయాలని పట్టుదలతో ఉంది. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, పొత్తు బలం కలిసి వస్తుందని కూటమి అభ్యర్థి గెలుపుపై ధీమాతో ఉన్నారు. మొత్తంగా మదనపల్లి ఓటర్లు ఎవరి వైపు నిలబడతారో చూడాలి మరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.